చంద్రన్న పూలు వేయట్లా.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
రమణ, ఆయన గురించి నాలుగు మాటలు.
అందరూ ఒకసారి నిలబడితే ఫోటో ఫోటో ఉందా? ఫోటో ఉంది కదా.
తమ్ముడు అబ్బి పట్టుకోవా, పట్టుకో, నేను పూలు వేస్తా. కెమెరా పట్టుకో. ఆ.
మాట్లాడతావా? మాట్లాడు.
తీసినావా బాగానే?
మనం ఒక దురదృష్ట దినంగా భావించాలి మన తెలుగు వారందరం కూడా. ఈరోజు తెలుగు భాష మూగబోయిందని చెప్పి ఒక మాటలో చెప్పాలి. అదేవిధంగా ఒక సినిమా ఇండస్ట్రీని చెన్నై నుంచి అదేవిధంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారని చెప్పుకోవచ్చు. ఆయన అందరికీ కూడా సుపరిచితుడు, అందరి సౌమ్యుడు, అందరినీ ఎంతోమంది పేదలను అయితేనేమి, అదేవిధంగా ఎంతోమంది ఆర్టిస్టులను అయితేనేమి దగ్గర తీసి బాగుపరిచినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన ఆయన మరణం నిజంగానే మన ఆంధ్ర రాష్ట్రానికి, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు రెండింటికి కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
మరి రామోజీరావు గారు చనిపోవడం చాలా దుర దురదృష్టకరం. ఎందుకంటే ఆయన ఎంతో ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు సినీ ఇండస్ట్రీ అయితేనేమి, అదేవిధంగా ఎంతోమంది టీవీ ఆర్టిస్టులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా అన్నం అన్నదానం అనేది చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. ఆయన మరణము తీరని లోటు. కాబట్టి మనందరం కూడా ఆయన్ను స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ మనం అసురు నివాళి అర్పించుకోవడం కూడా అది ధర్మము. ఎందుకంటే ఈ రాష్ట్రానికే కాదు, పక్క రాష్ట్రాలకు కూడా ఆయన ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి. ఈనాడు ఈరోజు ఈటీవీ కానీ ఈనాడు కానీ ఈరోజు సినీ రంగానికి ఎంతో సేవ చేస్తూ, అంతేవిధంగా రాజకీయ రంగానికి కూడా సపోర్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయనకు అసురు నివాళి అర్పించడము ఈరోజు బాధాకరంగా బాధాతప్త హృదయంతో మరి ఆయనకు అసురు నివాళి అర్పిస్తున్నాం. ఆయనకు ఈరోజు ఎంతోమంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్దండులు, దేశ ప్రధాని అయితేనేమి, హోమ్ మినిస్టర్ అయితేనేమి, మరి రాష్ట్రము దేశము అంతా కూడా ఈరోజు మూగపోయింది, ఆయన గొంతు ఇంకా వినపడలేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటూ ఆ దేవదేవుడు వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆల్రెడీ ఇచ్చి ఉన్నాడు. అయినా కూడా ఆ కుటుంబానికి ఇంకా ఓదార్పు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మామ, నేను అలవాటు మామ తీసుకుంటాను.